కొందరు ఏం చెప్తారంటే, ఇది తలరాత, దీన్ని ఏ ఒక్కరూ మార్చలేరు. అవన్నీ మూర్ఖత్వంతో చెప్పే మాటలే. Veda శాస్త్రాల గురించి తెలియకపోవడం వల్లే అలా మాట్లాడతారు. ఒక విషయం చెప్తాను. దశరథ మహారాజు, దశరథ చక్రవర్తి, మహారాజు కాదు చక్రవర్తి, రాజులకే రాజు ఆయన. మన శ్రీరాముడి తండ్రి గురించే చెబుతున్నా. ఆయనకి సంతానం లేకుండా ఉండే తెలుసుగా, ఇద్దరు ముగ్గురు భార్యలుండి పిల్లలు లేరు. తర్వాత ఏమైంది? పుత్ర కామేష్టి యాగం చేసిన తర్వాత పిల్లలు పుట్టారు. ఆ పరిస్థితిలో ఆయన ఇది నా తలరాత అని ఏం చేయకుండా ఉంటే పిల్లలు పుడితే వాళ్ళ పుట్టరు. అంటే మన విధిని మార్చగలం అనేది కదా అర్థం. అదేవిధంగా దేవీ భాగవతంలో చెప్పిన సత్యవంతుడి సావిత్రి, చనిపోయిన సత్యవంతుడికి ప్రాణం పోసింది కదా సావిత్రి. సావిత్రి ధైర్యం, పూజల వల్లే కదా జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కథలు. మార్కండేయ పురాణం చదవండి. మార్కండేయుడు తెలుసు కదా, మార్కండేయుడు ఆయన చనిపోయిన సమయంలో యముడు వచ్చాడు. మార్కండేయుడు శివుణ్ణి పట్టుకున్నాడు. యముడు చివరికి ఆయన్ని ప్రాణాలతో వదిలేసి వెళ్ళాడు.